హాయ్ అండి, ఈరోజు నేనైతే జంతికలు అయితే వేయబోతున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, వచ్చిన తర్వాత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినడానికి ఏమీ అయితే లేవు. అస్తమానం కొట్టుకాడికి వెళ్ళి పప్పులు అయితే కొనుక్కుంటున్నారండి. అందుకని ఇంట్లో జంతికలు అయితే వేయబోతున్నాను. ఇప్పుడు నేను జంతికలు వేయడానికి పిండి ఎలా కలుపుతానో చూడండి, ఏమేమి కావాలో కూడా చూపిస్తాను చూడండి. పిండి అయితే ఒక అడ్డు రైస్ తీసుకుని పిండి ఆడించుకొచ్చామండి. వరిపిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు శనగపిండి కూడా తీసుకోవాలి.
కొద్ది కొంచెం మిరగ బజ్జీలు వేస్తాను.
అలాగే
చాలు చాలు, మొత్తమే చేసావు అందులో ఇంకా శివలు వచ్చేస్తాయి చూడు.
వేరే ఉంది.
బాగానే ఉంది పిండి. వేసేయ్,
స్పైసీ స్పైసీగా ఉండాలండి జంతికలు, అందుకని కొద్దిగా కారం, సాల్ట్ సరిపడంగా చూసుకుని వేసుకోవాలి. వామేది ఈ నువ్వులా
కలిపి అందులో
మొత్తం కాదు నువ్వులు, లాస్ట్ కొద్దిగా ఒక కాగితం ఎక్కువ.
కలిపి పర్లేదు.
నువ్వులు ఎక్కువ తింటే దగ్గు వచ్చేది జంతికలు.
అవి ఎక్కువే ఉండవు, మామూలు పది రూపాయలు అందులో సరిపోతాయి, అక్కడక్కడ ఉంటుంది అంతే.
అవునా సరే అంటే మరి చెప్పు మనమే బాగుంది. వేసానా మొత్తం నువ్వులు అయితే ఎంతటి పది రూపాయలయా?
వేసేయ్. పావు కేజీ డెబ్బై రూపాయలు అంట.
అయ్య బాబోయ్,
కొనేలాగా
నువ్వులు గోంగూర పచ్చడి చేయాలి ఒకరోజు.
వేడి నీళ్ళు వస్తే వేడి నీళ్ళు కాగబెట్టాను. ఇగో వేడి నీళ్ళు
కొండ సోడా ఇవా? వంట సోడా
గులసాడ వేయను. వేడి నీళ్ళు వస్తున్నాం కదా, కరకరలాడుతాయి. ఇప్పుడు నేను కొంచెం పొయ్యి అంటించి, పొయ్యి అంటుకునే ఉంది కదా,
నేను కలుపుతాను లేదు.
కలుపుతావా? కారం కొద్దిగా ఎత్తి నల్లగా వస్తాయి జంతికలు.
వద్దు, సరిపోద్దా?
ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, కారం, సాల్ట్, వాము, నువ్వులు, శనగపిండి ఇవన్నీ వేసుకుని ఇలా అయితే కలిపేసాను. ఇప్పుడు ఇందులో వేడివేడిగా నీళ్ళు అయితే పోసి కలుపుకోవాలి. రెండు చేతులతో పట్టుకో. కొన్ని నీళ్ళు కాలుతుందా? హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
హాయ్ అండి.
నాకు రంప పట్టేసిందండి, గొంతుకు రంప. ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను, తలకాయ నొప్పి వచ్చేస్తుంది. అందుకని పిండి అయితే ఆయన అయితే కలపమన్నాను. కలిపేసా బావా? జంతికి వస్తుంది లేదు చూస్తున్నావా? ఆ పిండిలోనే వేయి, జంతికి వస్తుందో లేదు. సమానంగా పట్టుకోవాలి చక్కగా. బాగా వస్తుందా? ఇది కూడా పడాలి జంతుకు కూడా. ఇలా చూపించు, మూకుడు చూపించు. పప్పల మూకుడు నన్ను అవసరం లేదు ఇంకా.
ఎగిపోయినట్టు ఇలాగా
అయిపోయింది, తీసే.
అందులో తెవనా ఒకసారి గెరిట్లోకి
ఇందులో పెట్టుకుంటే నూనె వాడద్దాం అన్నమాట. ఏమైందా?
ఫస్ట్ ఇందులో పెట్టాలా? సరే.
నూనె గట్టని ఉంటే అందులో వాడద్దు.
గుల్లగా కలిపేసి మేము పిండి చిక్క బాగా వస్తున్నాయి కదా.
బాగా వస్తుంది.
ఒకసారి కరకరలాడిచ్చు తిని సెల్ఫీ పెట్టుకుని సెల్ఫీ వీడియో పెట్టుకో ఒకసారి. పెడుతున్నారు వాళ్ళు. ఇటు చూపించు. గంటకి మీరు పెట్టుకుని ఒకటి కొమ్ము తీసి సౌండ్ అనిపించి
సౌండ్
బాగా వచ్చినాయా?
బాగా వచ్చింది.
సాయంత్రం పిల్లలు వచ్చాక పెట్టాలి. అక్కడ ఉండేటప్పుడు ఉడుగుమడుగు వేసేసాను కదా బావా, ఇక్కడికి వచ్చాక సరీస్కి వేయట్లే. అక్కడ అక్కడ ఉన్నప్పుడు ఉడుగుమడుగు వేసేదాన్ని.
భలే ఉన్న టేస్టీగాను.
పిండి కలుపుకుంటాలో ఉంటుంది ఏదైనా. వేసా పిండికి బేసిన జంతువులు వచ్చినాయా? మిరపగా బజ్జీలు కింద పెట్టవే,
అల్లాడిపోయాను.
చూపించాడు తీసి ఒకసారి.
చిన్నబాబు జంతికలు వేసాను అన్నయ్యకి నీకు సర్ప్రైజ్ ఇద్దామని. మిరపకాయ బజ్జీలు కూడా వేసాడు డాడీ. సర్ప్రైజ్ సర్ప్రైజ్ కాదు, ఏ నలిగిపోతే చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాయి. ఎలా చూడు, అయ్యే లాస్ట్న మర్చిపోయినట్టున్నాడు మీ డాడీ. నాకు గొంతుకురం పట్టేసింది, ఫుల్గా జ్వరం వచ్చేసింది నాకు చిన్నబాబు.
నాకు
అందులోకి తీసాం కదా బేషన్లోకి. అసలు నిజంగా నూనె ఒక చుక్క కూడా రాలేదా? మొన్న అడిగావుగా జంతికలు ఏమని, తిను మొహం మొత్తేదాకా తినే జంతికలు. కరకరలాడుతున్నాయా? ఎలా ఉన్నాయి టేస్ట్?
బాగున్నాయి.